అందరికీ నమస్తే అండి. ఈ పూట వీడియో ఏమిటంటే, ఇక్కడ కనిపిస్తున్న వారు తాడేపల్లి గూడెం నుంచి మన ఆశ్రమం దగ్గరికి అయితే రావడం జరిగింది. వీరిలో ఒకరినైతే ఆశ్రమంలో జాయిన్ చేయాలి అన్నట్టయితే వచ్చారండి. నా ఎదురుగా కూర్చున్న ఆవిడనైతే ఆశ్రమంలో జాయిన్ చేయాలి అన్నట్టయితే వచ్చారండి. వాళ్ళ అక్కగారు, వాళ్ళ తమ్ముడు ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఈమె పరిస్థితి ఏంటంటే, ఆమెకు పిల్లలైతే ఉన్నారంట, వాళ్ళు ఎక్కడో ఉంటారు, ఈమెని చూడలేని పరిస్థితిలో ఉన్నారు అన్నట్టయితే అన్నారు. ఇక ఈమె పరిస్థితి చాలా దారుణంగా ఉంది, ఒంటరిగా ఉంటుంది అన్నట్టయితే చెప్తున్నారండి. ఇక అన్ని విషయాలైతే అడిగి తెలుసుకుంటున్నాను. చాలా రోజుల నుంచి అయితే ఫోన్ చేస్తున్నారు, తీసుకొని వస్తాము అన్నట్టయితే. తర్వాత ఆమె వీడియో కూడా ఒకటైతే నాకు పంపించడం జరిగింది. ఆమె పరిస్థితి ఎలా ఉంది, నడవగలుగుతున్నారా, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతున్నారా అన్నట్టయితే ఒక వీడియో రూపంలో నాకు చేసి పంపించమన్నాను. అది కూడా పంపించారు. ఇక ఈరోజు అయితే తీసుకురావడం జరిగింది. వీరు విజయవాడ దగ్గర తాడేపల్లె గూడెం నుండి అయితే మన ఆశ్రమానికి రావడం జరిగింది. మన వీడియోస్ అన్నీ కూడా చూస్తారంట. దాన్ని బట్టి అయితే మనకి ఫోన్ చేసి ఈమె పరిస్థితిని బట్టి ఆశ్రమంలో ఉంచాలి అన్నట్టయితే చెప్తున్నారు. ఇక కొంత వరకైతే బాగానే ఉంది, మానసిక పరిస్థితి అయితే సర్లేదండి. ఈమెకి వాళ్ళు మనకి ఒక విషయం అయితే చెప్పలేదండి. కాలుకైతే ఒక గాయం అయితే ఉంది. అది ఎందువల్ల వచ్చిందంటే, ఇట్లా మానసిక పరిస్థితి సరిలేనప్పుడు బయటికి పోవడం వల్ల కుక్క అయితే కరిసింది, దానికి ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది అన్నట్టయితే చెప్తున్నారు. నాకు ముందైతే ఈ విషయం చెప్పలేదండి. ఇక తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా ఉంది అన్నట్టయితే చెప్తున్నారు. ఇంకా దాన్ని బట్టి అయితే నేను కాస్త ఆలోచించడం జరిగింది. మామూలుగా అయితే ఏదైనా పెద్ద గాయాలుంటే మాత్రం ఆశ్రమంలో ఉంచడం కష్టము, ఎందుకంటే అందరు ఉంటారు కాబట్టి వాటి వల్ల ఏమైనా ఇన్ఫెక్షన్స్ పక్క వాళ్ళు కూడా వస్తాయన్న ఉద్దేశంతో అయితే అలాంటి వాళ్ళని తీసుకోవడానికి కొంచెం నిరాకరిస్తూ ఉంటాను. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఈమె పరిస్థితి ఇలా ఉంది అన్నట్టు అయితే చెప్తున్నారు. అయితే ఆవిడకి షుగర్ కూడా ఉంది, ఇక గాయం అయితే చాలా పెద్దదిగా ఉంది అన్నట్టయితే చెప్తున్నారు. ఇక నేనైతే ఆ గాయం మానిన తర్వాత అయితే జాయిన్ చేయమని చెప్పాను. కానీ వాళ్ళు పరిస్థితి మేడం ఎవరు లేరు అన్నట్టయితే చెప్తున్నారు. ఈవిడ దగ్గర ఉండేవాళ్ళు కానీ ఆవిడ చూసేవాళ్ళు కానీ ఎవరు లేరు, మేము ఎక్కడ ఉంటాము అన్నట్టయితే చెప్తున్నారు. ఇక దాని గురించి కొన్ని విషయాలు అయితే మాట్లాడడం జరిగింది. ఇక లాస్ట్ ఫైనల్గా ఆ గాయం అంతా చూసిన తర్వాత వీళ్ళతైతే కొన్ని విషయాలు అయితే మాట్లాడడం జరిగింది. ఒక వారం చూసి అన్నీ గమనించిన తర్వాత ఈమెను ఆశ్రమంలో ఉంచాలా లేదా అన్నట్టయితే ఆలోచించి చెప్తాను, ఒక వారం మాత్రమే చూసిన తర్వాత మాత్రమే డిసైడ్ చేయగలను అన్నట్టయితే అన్నాను. ఇక వాళ్ళు అన్నిటికీ అంగీకరించిన తర్వాత వారితో మాట్లాడి ఆమెని జాయిన్ చేస్తున్నట్టు సంతకాలు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇక ఒక లెటర్ కూడా రాస్తారండి ఆశ్రమంలో జాయిన్ చేసిన తర్వాత. వాళ్ళే ఇష్టపూర్వకంగా ఉంచారు, ఆమె ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అన్నట్టయితే ఒక లెటర్ అయితే తీసుకుంటాను. తీసుకున్న తర్వాత ఇక్కడ ఎవరైతే వచ్చారో వాళ్ళందరి సంతకాలు వాళ్ళ ఆధార్లతో కూడా అడ్రస్లతో కూడా తీసుకుంటానండి. ఈ విధంగా అన్నీ తీసుకొని సైన్ చేసుకున్న తర్వాత మాత్రమే జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. ఆవిడైతే ఏడుస్తూనే ఉన్నారు, నా పరిస్థితి ఎలా అయిపోయింది ఏంటి అన్నట్టు అయితే ఏడుస్తూనే ఉన్నారు. ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళు వాళ్ళ అక్కగారు వాళ్ళ తమ్ముడైతే వచ్చారండి. మేము చెప్పిన అన్ని విషయాలకి సమ్మతించాము అన్నట్టయితే వాళ్ళు ఒక లెటర్ పూర్వకంగా రాస్తారు. వాళ్ళే ఇష్టపూర్వకంగా జాయిన్ చేస్తున్నట్టు రాస్తారు. ఇక ఆమె ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో దాన్ని బట్టి కూడా అన్ని విషయాలు అడిగి దాన్ని కూడా ఆ లెటర్లో మెన్షన్ చేయిస్తాను. అంతేకాకుండా ఈవిడ్ని ఎవరైతే జాయిన్ చేస్తున్నారో వాళ్ళ సంతకాలు, నెక్స్ట్ వాళ్ళ ఆధార్ నెంబర్తో కూడా తీసుకుంటానండి. ఈ విధంగా అయితే ఆశ్రమంలో జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. ఇక కొందరైతే ఎవరు లేకుండా వస్తారు కదండి, వాళ్ళ పరిస్థితి ఇక ఎవరైతే వాళ్ళని ఎంట పెట్టుకొని వస్తారో వాళ్ళ సంతకాల ద్వారా వాళ్ళని అయితే జాయిన్ చేసుకోవడం జరుగుతుంది ఆశ్రమంలో. ఈ విధమైన రూల్స్ అయితే ఉంటాయి. ఒంటరిగా వస్తే ఎవరిని జాయిన్ చేసుకోమండి. వాళ్ళకి తెలిసిన వాళ్ళు కానీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కానీ ఎవరైనా వస్తే ఈ విధమైన లెటర్స్ ద్వారా వాళ్ళ ఆధారు అన్ని డీటెయిల్స్ తీసుకొని అయితే జాయిన్ చేసుకున్నాము. చాలా ఇన్సిడెంట్ అయితే ఉన్నాయి. ఇలాంటి కండిషన్స్ తీసుకోకుండా ఎవరిని పడితే వాళ్ళని జాయిన్ చేసుకోవడం వల్ల. ఇంకా రీసెంట్గా ఆశ్రమంలో కూడా ఒక విషయం అయితే జరిగిందండి. నేను ఊరికి వెళ్ళిన టైంలో దగ్గరలోనే పని మీద ఊరికి వెళ్ళానండి. ఆ టైంలో ఒక పెద్ద ఆవిడని అయితే చెప్ప పెట్టకుండా తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి ఫోన్ చేశారండి. నాకైతే ఫోన్ చేయడం వల్ల నాకు టైం పడుతుంది అన్నట్టయితే చెప్పాను. ఇక ఆ సమయంలో కాసేపు ఉంచి మళ్ళీ వస్తాము అన్నట్టయితే వదిలేసి వెళ్ళిపోయారండి. కనీసం వాళ్ళ నెంబర్ కానీ వాళ్ళ డీటెయిల్స్ కానీ తెలీదు. ఇప్పుడే వస్తాము అన్నట్టయితే వెళ్ళారు. నేను వచ్చిన తర్వాత వాళ్ళని కాంటాక్ట్ అయితే ఫోన్ అప్పటి నుంచి ఇక స్విచ్ ఆఫ్, కాంటాక్ట్ అయితే లేదు. ఇక్కడ ఆవిడ అమ్మమ్మ గారి పరిస్థితిని చూస్తే చాలా దారుణంగా ఉంది. ఆవిడకి వేరే వాళ్ళు చేసే విధంగా అయితే ఉంది ఆమె పరిస్థితి చూస్తే. ఇక ఆ విధంగా వదిలేసి వెళ్ళడం వల్ల మేము ఆవిడతోటి, అమ్మమ్మ గారితోటి 2 మంత్స్ అయితే చాలా ఇబ్బంది పడ్డాము. చాలా దారుణమైన పరిస్థితి, కళ్ళు కనిపించవు, ఆవిడ పని ఆవిడ చేసుకోలేని పరిస్థితి. ఆ విధమైన పరిస్థితిలో వాళ్ళు మాకు చెప్పబెట్టకుండా, వాళ్ళ డీటెయిల్స్ మాకు ఏం తెలియకుండా, ఏం డీటెయిల్స్ ఏం తెలియకుండా వదిలేసి వెళ్ళిపోయారండి. ఇక తర్వాత నుంచి మేము కాంటాక్ట్ అయితే కనీసం రెస్పాండ్ అవ్వలేదు. సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఆమె పరిస్థితి సీరియస్ అవుతుంది అన్నా కానీ వాట్సాప్ రూపంలో వాళ్ళ నెంబర్కి తెలియపరిచినా కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వలేదు. ఇక ఆవిడ ఆధార్ కార్డు చూస్తే ఆవిడ ఆధార్ ఏమో ఒక చోటు ఉంటే అడ్రస్ ఏమో వేరే చోటు ఉంది. అంటే ఆమె ఉన్న ప్లేస్లో ప్రజెంట్ అడ్రస్ అయితే తెలియలేదు. అప్పుడెప్పుడు పాత ఉన్న చోట అడ్రస్ అయితే ఉంది. దాన్ని బట్టి కూడా మాకు కొంత క్లారిటీ లేకుండా ఉండిపోయింది. చాలా సీరియస్ అయిపోయింది ఆమె పరిస్థితి. ఆ సీరియస్ అయిందని తెలియపరిచాను, ఆ వాట్సాప్ ద్వారా తెలియపరిచిన రెస్పాండ్ కాలేదు. ఇక ఆవిడైతే ఇక 2 డేస్లో చనిపోతారు అన్న పరిస్థితులు కూడా వాళ్ళకి తెలియపరిచాను. ఇంకా మా మనిషిని పంపించి ఆ ఏరియాలో అక్కడ సర్కిల్లో ఎంక్వైరీ చేయించి అక్కడ ఈవిడ గురించి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా అడిగి ఒకరినైతే అందుబాటులోకి తీసుకోవడం జరిగింది. వారి ద్వారా వాళ్ళ డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని అప్పుడు ఆమె గురించి అన్ని విషయాలు తెలియపరిచిన తర్వాత నెక్స్ట్ డే వాళ్ళైతే ఒకరైతే మమ్మల్ని కాంటాక్ట్ అయ్యారు. అప్పటికే ఆమె పరిస్థితి సీరియస్ అయిపోయింది. ఇక ఆఫ్టర్నూన్ టైంలో చనిపోయిన తర్వాత ఈవినింగ్ టైంలో వాళ్ళు ఫోన్ అయితే లిఫ్ట్ చేయడం జరిగింది. ఇక ఆ టైంలో వాళ్ళు ఏమంటున్నారంటే, ఆవిడ గురించి మాకు తెలియదు, ఆవిడెవరో మాకు తెలియదు, బయట దారిలో ఉంటే మేము తెచ్చి జాయిన్ చేశాము అన్నట్టయితే చెప్పారు. ఆవిడ ఆ అమ్మమ్మ గారు అయితే మాకు నా కొడుకే వచ్చి జాయిన్ చేశారు అన్నట్టయితే చెప్పింది. ఇంకా చాలా సీరియస్ అయిందండి. అప్పుడు నేను కూడా కొంచెం ఇష్యూ జరిగింది ఇక్కడ. ఇక పోలీసు వారికి నేను ఇంటిమేట్ చేశాను. ఒక 2 అవర్స్ మాత్రమే టైం ఇచ్చారు వాళ్ళకి. 2 అవర్స్లో వాళ్ళని కానీ రాకపోతే మాత్రం వాళ్ళ గురించి మేము తీసుకుంటాము అన్నట్టయితే చెప్పారు. ఇంకా అన్ని విషయాలు చెప్పిన తర్వాత ఆ అమ్మమ్మ గారి గురించి వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, ఆవిడికి దాదాపు 6 పిల్లలైతే ఉన్నారంట. ఎవ్వరు కూడా ముందుకు అయితే రాలేదండి. ఇక చనిపోయిన తర్వాత కూడా ఒకరి మీద ఒకరైతే చెప్పుకున్నారు, మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదని. ఇక తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొంత టైం కేటాయించి వాళ్ళకి ఈలోపు వస్తే వచ్చినట్టు, లేకపోతే మేమే అక్కడికి వస్తామన్నట్టయితే చెప్పారు. ఇక తర్వాత ఒక 2 అవర్స్ 3 అవర్స్ తర్వాత వచ్చి మాట్లాడి ఇక వాళ్ళకి ఏ విధమైన బుద్ధి చెప్పాలో ఆ విధంగా చెప్పి బాడీని అయితే హ్యాండ్ ఓవర్ చేశాము. ఈ విధమైన ఇన్సిడెంట్ కూడా జరుగుతూ ఉంటాయండి. ఇంకా అందువల్ల ఇలాంటి రూల్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళ
ఆడపిల్లలు ఉన్నారండి ప్రస్తుతం. ఓ బాబు, ఇద్దరు బాబులు చనిపోయారండి.
ఇద్దరు చనిపోయారు.
నానా హింసించి అతనేనండి మేనమామ కొడుకు. నానా హింసించి
మీ ఆయన?
మా ఆయన, మా తమ్ముడు కొడుకు తీసుకొచ్చేసాడు. కొడుకు తీసుకొచ్చి చౌదరి గారి హాస్పిటల్లో వేసాడు. అదండి.
తిను తిను, తీసుకో, తిను. ఇది తినొద్దు, ఇది తిను.
కన్ను కూడా పోయింది.
కనిపించలేదా?
కనిపించలేదు.
వెళ్దాం, హాస్పిటల్కి వెళ్దాంలే, హాస్పిటల్కి వెళ్దాంలే.
పాప అన్నదండి.
తిను తిను తిను. అమ్మ లక్ష్మికి ఇచ్చారా? ఏం జాబ్ చేసేదానివి నువ్వు?
నర్సింగేనండి.
ఎన్ని సంవత్సరాలు చేసావు?
దగ్గర దగ్గర 29, 37 చేశాను. అయిందండి. టీచర్ ట్రైనింగ్ అయిందండి గుంటూరులో.
గుంటూరు టీచర్ ట్రైనింగ్ అయిందా?
ఉందండి, వెళ్తుందండి, వచ్చేస్తుందండి. ఆ రోజు మేమే వెళ్ళామండి, మీరున్నారు కదండి.
నేను ఉన్నా. పెద్ద పాప?
పెద్ద పాప 10th అయిందండి, ఇంకేమి చేయలేదండి అమ్మ.
ఎక్కడుంది ఇప్పుడు?
నా దగ్గరే ఉంటుంది కదండి ఇక్కడికి.
ఇక్కడే ఉంటుందా నీ దగ్గరే?
నీళ్ళు టిఫిన్లు అట్టుకొస్తుంది కదండి గోడ దగ్గరకు వచ్చి.
ఆహా.
అమ్మ అమ్మ అని కేకేస్తుంది కదండి.
ఆహా.
బాబు చనిపోయాడండి.
ఆ? చనిపోయాడా? మీ అబ్బాయి చనిపోయాడా? ముగ్గురా నీకు మొత్తము? నలుగురా?
నలుగురు.
ఆ.
ఓ పిల్లాడు పోయాడు.
ఆ. ఆ. ఏడవకూడదు. ఆ.
ముండలో బీభత్సం.
ఉమ్. ఆ. ఉమ్. మీ చిన్న పాపకా? ఎంతమంది నీకు పిల్లలు?
నాకండి.
ఇద్దరు పిల్లలా? ఎక్కడున్నారు వాళ్ళు?
నా దగ్గరే ఉంటున్నారు.
నీ దగ్గరే ఉన్నారు? ఇక్కడే ఉన్నారా?
ఉంటున్నారండి.
ఇక్కడే ఉంటున్నారా? ఏం పేరు పెద్ద పాప పేరు?
జోష్ణ ప్రియ.
చిన్న పాప పేరు?
ఏదో పేరండి, మర్చిపోయాను.
పాప పేరు మర్చిపోయావా?
చిన్న పాపది. పెద్ద పిల్ల స్వర్ణలత అండి.
పెద్ద అమ్మాయి పేరు స్వర్ణలతనా? ఆహా.
చిన్న అమ్మాయి పేరేమో దోష.
ఇప్పుడు నువ్వు తినకుండా మీ పాపకు ఉంచుతావయ్యి? తిను, నువ్వు తిను, మీ పాపకు కూడా పెడదాంలే. ఆ? తినమని చక్రాలు పెడితే మా పాప వస్తుందండి, మా పాపకు కావాలి అన్నట్టయితే అంటున్నారు. చూడండి ఎంత ప్రేమని పెంచుకొని ఉంటారు. పరిస్థితి ఇలా ఉంది. కాస్త మాట్లాడుతుంది కానీ అప్పుడప్పుడు మైండ్ అయితే పనిచేయట్లేదు. ఒక వారం చూసి అబ్జర్వ్ చేసి కాలు ఎలా ఉంటుందో దాన్ని బట్టి అయితే డిసైడ్ చేస్తాను ఈమె గురించి. ఓకే అండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ చాలా చాలా హెల్ప్ అవుతుంది. Please support for me. Thank you for watching.